హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీతో మాట్లాడాలి అనుకుంటున్నాను. ఈరోజు ఏపేట సంక్రాంతి సంబరాలు వీడియోల తర్వాత మళ్ళీ వీడియోలు ఎడిటింగ్ చేయడానికి కుదరడం లేదండి, అలా అయిపోయింది. నేలకొండపల్లి ప్రకృతి ఆశ్రమానికి వెళ్ళి వచ్చాను, ఆ వీడియోలు ఉన్నాయి. ఆ వీడియో అయితే రేపు ఉదయం అయితే వస్తుందండి. అలాగే ఎడిటింగ్ అయ్యి కూడా ఉన్నాయండి తిరుపతి వీడియోలు, ఇంకా మారేడుమిల్లి రంపచోడవరం వీడియోలు కూడా ఉన్నాయి. అవన్నీ చిన్నగా నిదానంగా ఒక్కొక్కటి అయితే అప్లోడ్ చేస్తాను. తిరుపతి సేవకు వెళ్ళొచ్చాను, ఇంకా ఆత్రేయపురం స్విమ్మింగ్ పోటీలకు వెళ్ళి అటు నుంచి అటు మారేడుమిల్లి వెళ్ళి వచ్చాను. మళ్ళీ పండక్కి ఉన్నాను ఇంట్లో. తర్వాత ధనుర్మాసం గోదాదేవి కళ్యాణం వీడియోలు తీశాను. నెక్స్ట్ తర్వాత రథం బయలుదేరింది కళ్యాణం తర్వాత ఆ వీడియో తీశానండి. ఇంకా ఆ వీడియో అప్లోడ్ చేయలేదు. శనివారం హనుమంతుడి పూజ వీడియో ఉంది. ఆడవాళ్ళం ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఇలా వీడియోలు తీస్తూ ఎడిటింగ్ చేయడం కొంచెం కష్టమే కదా, అయినా కానీ నా ప్రయత్నంగా నేనైతే చేస్తున్నాను. అంతా కూడా మీ అందరి సపోర్ట్ వల్లే నాకు సాధ్యమవుతుందండి. పదిహేడు వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. అలాగే వీడియోని పెట్టిన వెంటనే చూసి లైక్ కొట్టి కామెంట్ చేసే వారందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలండి. జర్నీలు ఎక్కువగా చేయడం వల్లనో ఏమో కొంచెం డల్ అయిపోయాను, అంటే హెల్త్ కొంచెం అప్సెట్ అయింది. అయినా కానీ వీడియోలు తీస్తూనే ఉన్నానండి. వీడియోలు నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే మన గోదా కళ్యాణం సంక్రాంతి సంబరాల వీడియోలను అయితే వైరల్ చేశారు.